అందరికీ నమస్కారం. తులసి తులసి అనగానే మన పూజలో ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో అందరికీ తెలుసు. తులసి దళం లేనిదే విష్ణు పూజ పూర్తి కాదు. మరి ఎవరి తులసి, ఆమె కథ ఏమిటి అనేది మనము ఈరోజు స్వామివారికి ధనుర్మాసం సందర్భంగా తులసిమాల అల్లుతూ ఆ కథని తెలుసుకుందాము. తులసి ఎవరు? తులసిని అసలు మనం నిత్యం ఎలా పూజించాలి? మన ఇంట్లో ఉండే తులసి కోట వద్దకి రోజు పొద్దున్నే మనము శుభ్రం చేసి ముగ్గు పెట్టుకొని అతి వినయంగా నెమ్మదిగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కరించాలి. ఆమెకు ఇబ్బంది కలగని స్థలంలో మాత్రమే దీపారాధన చేయాలి. అంటే మనం దీపారాధన చేసినప్పుడు ఆ వేడి ఆ తులసి మొక్కకు తలి తగిలి ఆ తులసి మొక్క ఇబ్బంది పడకుండా ఉండే స్థలంలో మాత్రమే ఉంచి దీపారాధన చేసి పంచదార కానీ బెల్లం కానీ నైవేద్యం పెట్టి దాన్ని ఎవరికైనా ప్రసాదంగా సమర్పించాలి. మనం తులసి మొక్క మొదట్లో సహజంగా నీరు పోస్తూ ఉంటాము. ఆ నీరు పోసేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. మరొకసారి ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ అనే ఈ మహామంత్రము శ్రీదేవి భాగవతంలో ఇరవై ఐదవ అధ్యాయంలో తొమ్మిదవ స్కందంలో తొమ్మిది పది శ్లోకాలలో సాక్షాత్తు విష్ణుమూర్తి మనకు రచించి ఇచ్చారు. కృష్ణుడికి ఈ మంత్రం అంటే చాలా ఇష్టం. ఈ మంత్రం జపిస్తే బృందావన దర్శనం చేసిన పుణ్యం వస్తుంది. అలాగే మనము ఒక స్థలంలో తులసివనాన్ని పెంచి ఆ తులసివనాన్ని ఒక విప్రుడికి దానం చేసినంత ఫలితం వస్తుందని శ్రీదేవి భాగవతంలో చెప్పబడింది. అసలు ఎవరి తులసి అంటే ఈమె అసుర రాజైన కాలనేమి అనే ఒక రాజు కుమార్తె. ఈమె విష్ణుమూర్తిని గూర్చి చాలా తపస్సు చేసింది బదరికావనంలో వాళ్ళ అమ్మగారి ఆజ్ఞ మేరకు. ఆమె తపస్సు చేస్తుండగా శివుని అంశతో జన్మించిన శివుని మూడవ నేత్రంలోని అగ్ని నుండి జన్మించిన జలంధరుడు అనే ఒక అసురుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు బ్రహ్మగారు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలి అని అడిగితే నాకు మరణం లేని వరం ప్రసాదించమని జలంధరుడు కోరాడు. అప్పుడు బ్రహ్మ, నాయన, భూలోకంలో పుట్టిన వారెవరికి మరణం లేకుండా వరం అనేది ఇవ్వడం అసంభవం, నువ్వు ఇంకేదైనా వరం కోరుకోమంటే అప్పుడు తెలివిగా జలంధరుడు రెండు వరాలను కోరుకున్నాడు. అందులో మొదటిది, నాకు అత్యంత పతివ్రత అయిన భార్యను ఇమ్మని కోరారు. అలాగే రెండవ వరము, నా భార్య పతివ్రత ధర్మాన్ని పాటించినంత వరకు నాకు మరణం సంభవించకుండా ఉండాలని వరం ఇమ్మన్నాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని అన్నారు. మరి అలాంటి కన్య ఎక్కడ దొరుకుతుంది అని బ్రహ్మనే అడిగితే బదరికావనంలో తులసి అనే పేరుతో, ఆమెనే వృంద అని కూడా అంటారు, వృంద అనే పేరుతో తపస్సు చేస్తోంది, వెళ్ళి ఆమెను వివాహమాడమన్నారు. అప్పుడు ఆయన వెళ్ళి వృందని వివాహమాడడం జరిగింది. ఆమె అత్యంత భక్తి చేత ఇతని శక్తి మరీ ఇంకా పెరిగిపోయింది. ఇతని చేష్టలు కూడా సు దేవతల మీద ఇతని దాడులు కూడా మరీ పెరిగిపోయాయి. అప్పుడు దేవతలంతా ఈ జలంధరుడి బాధ భరించలేక అందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు దీనికి ఒకటే కారణము, అతని భార్య అయిన వృంద అంటే తులసి, ఆమె పతివ్రత మహాత్మ్యం వల్లనే అతడుకి మరణం లేకుండా ఇలా కృత్యాలు చేయగలుగుతున్నాడు. మీరు మనమందరము వెళ్ళి శ్రీ మహావిష్ణువు మొరపెట్టుకుందాము, ఆయనే దీనికి సమర్థుడు, ఏదైనా చేయగలడు అని దేవతలంతా కలిసి బ్రహ్మతో సహా శ్రీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి వారి మొర చెప్పుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి కానీ తన భక్తురాలైన వృందకి ఇబ్బంది కలుగుతుందేమోనని ఆలోచించి, కానీ దానికంటే ముందు దేవతలు ఇబ్బంది పడతారని ఆలోచించి అతను జలంధరుడు అంటే వృందకి భర్త అయిన జలంధరుడు ఒకరోజు దేవతలతో యుద్ధంలో ఉండగా సాక్షాత్ విష్ణుమూర్తి వృంద దగ్గరికి తన భర్త అయిన జలంధరుడి రూపంలో వెళతారు. ఆమె జలంధరుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తిని తన భర్తనే అనుకొని అతనికి సపర్యలు చేసింది. విష్ణుమూర్తి వృందను తాకగానే ఆమెకు జ్ఞానం వచ్చింది. ఇతడు నా భర్త కాదు అని తెలిసి, మహాత్మా మీరెవరు, మీరు నా భర్త కాదు, మీరెవ మీ ఎవరో సెలవివ్వండి అనింది. అప్పుడు విష్ణుమూర్తి తన యథారూపాన్ని వృందకు చూపించారు. నా ఇష్టదైవమైన మీరే నా పా పాతివ్రత్యాన్ని ఈ విధంగా చేస్తే నేనెవరికి మొరపెట్టుకోవాలి అని ఆమె కోపావేశంతో విష్ణుమూర్తికి మీరు శిలగా మారిపోండి అని శాపమిచ్చింది. తన భక్తురాలిచ్చిన శాపాన్ని ఆయన తప్పకుండా గ్రహించి, నేను గండకీ నది వద్ద శిలగా మారి పుడతాను భూలోకంలో అని ఆమెకు చెప్పారు. దానికి బదులుగా ఆయన, నీ పతివ్రత ధర్మము ఎటువంటి ఎంత మాత్రము చెడిపోదు, నువ్వు నీ శరీరము గండకీ నదిలాగా భూలోకంలో ప్రవహిస్తూ ఉంటుంది, నీ గండకీ నదిలోనే నేను సాలగ్రామంగా పుడతాను, అలాగే నీ జుట్టు భూలోకంలో తులసిమాతగా అంటే తులసి చెట్టుగా ఏర్పడి అందరి చేత పూజలు అందుకుంటుంది అని ఆమెకు వరం ఇచ్చారు.
ఆమె శరీరం వదిలేసే ముందు ఆమెకు పతి పతివ్రతా భంగం కావడం వలన జలంధరుడు ఆ యుద్ధంలో మరణించాడు. ఆమె అలాగే భూలోకంలో గండకీ నదిగా మారి ప్రవహిస్తూ ఉంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆ గండకీ నదిలో సాలగ్రామ రూపంలో అక్కడే ఉంటారు. మనము నిత్యము పూజించే తులసి అంటే వృంద యొక్క జుట్టు, అంటే ఆమె వెంట్రుకలే మన తులసి చెట్టుగా మారాయి. అత్యంత పవిత్రమైన తులసి చెట్టు మొదట్లో మనం ఒక చిన్న రాయిని పెట్టి పూజించడానికి కారణం ఇదే. తులసి చెట్టు మొదట్లో ఉండే ఆ చిన్ని రాయి ఎవరంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. వారిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. అలాంటి అత్యంత ప్రీతిపాత్రమైన విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ కథ చెప్పుకుంటూ, తులసిమాత కథ చెప్పుకుంటూ, ఈ తులసిమాల అల్లుతూ తులసి దామోదరుడికి ఈ తులసిమాల సమర్పించడం, ఈ కథ మీరు వినడం, అది ధనుర్మాసం మొదటి రోజు మన కోటి జన్మల పుణ్యఫలం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ తులసీ దామోదరాయ నమః.